Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే vangaveeti asha kiran వైసిపి ప్రొడక్టా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఫ్యాక్ట్ చెక్ చేద్దాం ఈ అంశం మీద కూడా అని కంటిన్యూగా ఇంకో టైటిల్ పెట్టున్నాను. ఇక్కడ వంగవీటి రాధా సోదరి అయిన వంగవీటి ఆషాకిరన్ లేటెస్ట్గా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాను రాజకీయాల్లోకి రాబోతున్నట్టు ఆమె ప్రకటన చేయడం జరిగింది. అంతేకాదు, రాధారంగా మిత్రమండలిలో కొన్ని పొరపచ్చాలు ఉన్నాయి, కొన్ని విభేదాలు ఉన్నాయి, అందుకే ఆ కారణంతోనే తాను ఈ నిర్ణయం తీసుకున్నట్టు, అదేవిధంగా తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తానని చెప్పారు ఆవిడ. ఎక్కడ కూడా తన తండ్రికి మచ్చదానివ్వకుండా నడుచుకుంటానని చెప్పి చాలా ఎమోషనల్గా ఆమె తాను రాజకీయాల్లోకి రాబోతున్నాను అన్న అంశాన్ని రివీల్ చేసే ప్రయత్నం చేశారు. చాలామందికి గుర్తూనే ఉంటుంది, ఆమె రాజకీయాలకు సంబంధించి, ఆమె ఎంట్రీకి సంబంధించి, ఆమె ఇనిషియేట్ తీసుకోవడానికి సంబంధించిన వార్త ఇది ఈనాటిది కాదు. లేటెస్ట్గా ఆమె వచ్చి బయట మాట్లాడారు కాబట్టి ఇది ఇంత వైరల్ అవుతోంది. వంగ అభిమానులు కూడా దీని మీద చాలా సీరియస్గా చర్చించుకుంటూ ఉన్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆమె వంగవీటి బిడ్డ కాబట్టి ఆ స్థాయిలో ఫోకస్ అవుతూ ఉన్నారు. అయితే ఇంతకంటే ముందు కూడా ఒకసారి ఈమె ఇలాగే వార్తల్లోకి వచ్చారు. మనం చూసినట్లయితే మొన్నటి ఎన్నికల కంటే ముందు, ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు వంగవీటి రాధ అప్పటికే టీడీపీలో ఉన్నారు ఆయన. అయితే ఆయన పోటీ విషయంలో విముఖంగా ఉన్నారని చర్చ జరుగుతున్న క్రమంలో హఠాత్తుగా ఒక దశలో వంగవీటి ఆశ పేరు తెర మీదకి రావడం జరిగింది. ఈవిడ పేరు రావడమే కాదు, వంగవీటి రాధాకు ఎంత రాయబారం తాము పంపినా ఆయన వైఎస్ఆర్సీపీలోకి తిరిగి వచ్చేందుకు ససమేరా అంటూ వచ్చారు. అందుకే ఎలాగైనా సరే వంగవీటి ఏదైతే రాధా సోదరి అయిన ఆశా కిరణ్ను పార్టీలోకి తీసుకొద్దామని వైఎస్ఆర్సీపీ చాలా సీరియస్గా ట్రై చేసింది. ఆమెతో చాలా సీనియర్ నేతలు కూడా కొంతమంది రాయబారం నడిపించారనే వార్తలు కూడా వచ్చాయి. ఆమెను ఎలాగైనా సరే వైఎస్ఆర్సీపీ తరపున ఆమెకి టికెట్ ఇచ్చి ఆమెను ఇనిషియేట్ చేసి పార్టీలోకి ఎక్కడో చోట ఆమెని పోటీ చేయిద్దాము అన్న చర్చ కూడా జరిగింది ఎన్నికలకు ముందు. అప్పుడు ఆవిడ ఆశాకిరణ్ అప్పుడు కూడా వార్తల్లోకి వచ్చారు. అయితే ఆవిడ పోటీ మాత్రం అది ఆ దిశగా వర్కౌట్ కాలేదు. ఆమెకు సంబంధించి ఆ స్థాయిలో ప్రచారం జరిగినా ఆ స్థాయిలో వర్కౌట్ అయితే కాలేదు అది ఆ ప్రచారం మాత్రం. బట్ మరోసారి ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ దాదాపు ఏడాదిన్నర తర్వాత మరోసారి ఆమె వార్తల్లోకి ఎక్కారు. అదే ఈసారి మాత్రం సంథింగ్ డిఫరెంట్ ఏంటంటే గతానికంటే భిన్నంగా ఆమె అఫీషియల్గా ఆన్ రికార్డు అందరికీ కనిపించారు. తాను రాజకీయ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు అఫీషియల్గా ఒక ప్రకటన చేస్తున్నారు. అయితే ఇక్కడ చాలా సీరియస్ చర్చ చర్చ ఏంటంటే ఆమెకు పూర్తి స్థాయిలో తన బ్రదర్ అయిన రాధా సపోర్ట్ ఉందా లేదా అనేది ఒక చర్చ. అయితే ఆమె ఏ పార్టీ నుంచి రాజకీయ రంగేట్రం చేస్తారు అనేది ఒక చర్చ. అయితే దీనికన్నా ముందు కొన్ని విషయాలు మనం చెప్పుకోవాలి. వంగవీటి రంగా ఆయన మరణం తర్వాత అనేక కీలక పరిణామాలు. ఆయన భార్య రత్నకుమారి ఎమ్మెల్యే కావడం జరిగింది కాంగ్రెస్ నుంచి. కాంగ్రెస్ ఆ తర్వాత ఆయన కొడుకైన రాధ కూడా తన అమ్మ తర్వాత ఆయన కూడా ఏదైతే ఎమ్మెల్యే కావడం జరిగింది. అయితే ప్రజారాజ్యం వైపు వెళ్ళాలని రాధ తీసుకున్న నిర్ణయం ఆయన రాజకీయ జీవితాన్ని కూడా కొంత మలుపు తిప్పింది. అలాగే కాంగ్రెస్లో ఉంటే ఆ పార్టీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చింది ఆ రోజు. బట్ ఆయన ప్రజారాజ్యం వైపు మళ్ళారు. చిరంజీవి కూడా ఆయన అంతే గౌరవించేవాళ్ళు. ఆయనకి టికెట్ ఇస్తే ఆ రోజున ప్రజారాజ్యం నుంచి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎస్టాబ్లిష్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఎన్నికల్లో ఫస్ట్ టైం ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తే అప్పుడు కూడా ఓడిపోయారు. అక్కడ ఓడిపోయిన తర్వాత అనేక కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. సెంట్రల్ నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. అయితే ఆయనకి తెలియకుండానే ఎక్స్ఎమ్మెల్యే, సెంట్రల్ నుంచి ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణును జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి తీసుకున్నారు. తనకు తనంటే పడని గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ప్రమోట్ చేస్తూ వచ్చారు. అంతేకాదు, రంగా విగ్రహాన్ని ఎక్కడన్నా అన్వీల్ చేయాలంటే రాధా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ అడిగేదాకా వెళ్ళింది ఆ పార్టీలో పరిణామాలు. అందుకే జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేసి రాధా బయటకు వచ్చారు. బయటికి రావడమే కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. టీడీపీలో చేరేటప్పుడు చాలామంది ఆయన్ని డినై చేశారు, వద్దు వెళ్ళొద్దు, ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే మీ నాన్న హత్య జరిగింది కాబట్టి దానికి టీడీపీనే కారణం, మీరు వెళ్ళొద్దు అని చెప్పి చాలామంది క్యాస్ట్ ఈక్వేషన్లో కూడా వద్దని వారించారు. అయినా రాధా ఒప్పుకోలేదు. ఎన్ని రోజులు ఇలాగా రెండు కులాల మధ్య ఘర్షణ జరుగుతూ ఉంటుంది, ప్రపంచం అంతా ముందుకు వెళ్తుంటే మనం కులాల పేరుతో కొట్టుకుంటా ఉన్నామని చెప్పి చాలా గౌరవంగా మాట్లాడారు తన క్యాడర్తోని. అంతేకాదు, వెంటనే టీడీపీలో కూడా జాయిన్ అయ్యారు ఆయన. చంద్రబాబు నాయుడు కూడా అంతే గౌరవం ఇచ్చున్నారు. ఆయన పది ఆ రోజు పోటీ చేస్తారని ప్రచారం జరిగినా ఆయన పోటీకి దూరంగా ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. అయినా సరే ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచారు. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డిలో కొంత రియలైజేషన్ వచ్చింది మధ్యలో. ఒక రెండేళ్ల తర్వాత రాధాని ఎలాగైనా పార్టీలోకి తీసుకొచ్చేందుకు చాలా సీరియస్ ఎఫర్ట్ పెట్టారు. వంశీ లాంటి వాళ్ళని, నాని లాంటి వాళ్ళని రాధా దగ్గరికి రాయబారాన్ని కూడా పంపించారు. అయినా రాధా మాత్రం సస్మేరా అన్నారు, తాను టీడీపీతోనే స్టిక్ అయి ఉన్నానని చెప్పి కూడా తేల్చి చెప్పేయడం జరిగింది. అయితే ఒక దురదృష్టం ఏంటంటే రాధాకు తన తండ్రి లెగసీ కలిసి వచ్చినా ఆయనకి బట్ ఆ దిశగా మాత్రం అదృష్టం అయితే కలిసి రాలేదు పదవి పరంగా. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినప్పుడు కూడా రాధా అదే పోటీకి దూరంగా ఉండిపోయారు. ఆయనకి ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనుకున్నప్పటికీ, బట్ ఆ విషయంలో మాత్రం ప్రభుత్వం ఫోకస్ పెట్టిందా లేదా అనేది ఒక చర్చ. ఇటీవలే రాధా అటు లోకేష్తో కూడా భేటీ అయ్యారు. వీలైతే రాజ్యసభ లేకపోతే ఆయనకి ఎమ్మెల్సీ నుంచి మంత్రిని చేస్తారనే చర్చ కూడా ఎప్పటి నుంచో ఉంది. ఇది నడుస్తూ ఉంది ప్రజెంట్. అయితే ఇదే సమయంలో ఆశా కిరణ్ ఈరోజు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈవిడ వైసీపీ ప్రోడక్టే అన్న ప్రచారం ఎక్కువ జరుగుతుంది. జనసేనలోకి వెళ్తారన్నారు, బీజేపీ వైపు చూస్తున్నా అన్నారు. సేమ్ వాళ్ళ బ్రదర్కి కూడా అంతే అవకాశాలు ఉండేవి అన్ని పార్టీలో, బట్ ఆయన టీడీపీకే స్టిక్ ఆన్ అయి ఉన్నారు ప్రజెంట్. అయితే ఆశా విషయానికి వచ్చేటప్పటికే ఆమె జనసేన కంటే ఎక్కువగా వైసీపీ ప్రోడక్ట్ అనే ప్రచారం జరుగుతోంది. అందుకు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాపు సామాజిక వర్గం విషయంలో తాను చేసిన తప్పులను కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారులా ఉంది కొన్ని విషయాల్లో. ఎందుకంటే ప్రతిరోజు కూడా పొద్దున్న మొదలు పెడితే సాయంత్రం దాకా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి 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 ఆ సామాజిక వర్గంలో మొత్తం నెగిటివిటీని పెంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అది మొన్న ఆ ఇంపాక్ట్ ఏంటనేది మొన్నటి ఎన్నికల్లో కనిపించింది. ముద్రగడ లాంటి వాళ్ళని పెట్టి డబుల్ గేమ్ ఆడాలని చూసినా అది జనం నమ్మలేదు. సో అందుకే కాపు సామాజిక వర్గంలో టాప్ మోస్ట్ లీడర్స్ అని చెప్పబడే తోట త్రిమూర్తుల దగ్గర నుంచి చాలామంది నేతలు వైసీపీ తరపున పోటీ చేసి మొన్న ఓడిపోయారు. అందుకే ఓడిపోయిన తర్వాత వాళ్ళు మేము రియలైజ్ అవుతున్నాం అంటూ కూడా తోట త్రిమూర్తులు కానీ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు మాట్లాడారు కూడా. మేము పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని అంచనా వేయడంలో మేము మేము తప్పుటడుగు వేసామని చెప్పేసి. సో అందుకే ఈరోజు దాన్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేసే క్రమంలో ముద్రగడ లాంటి వాళ్ళ దగ్గరికి తీశారు, వాళ్ళ కొడుకుని పత్తిపాడు ఇన్ఛార్జ్గా ప్రకటించారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ ఏమి వర్కౌట్ కావట్లా. సో పేర్ని నాని లాంటి వాళ్ళతో కౌంటర్లు చేయిస్తూ ఉన్నారు, క్యా క్యాష్ గురించి మాట్లాడిస్తూ ఉన్నారు, కానీ ఇవేం వర్కౌట్ కావట్లా. అదే వంగవీటి రంగా ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు సాలిడ్ పర్సనాలిటీ ఉంటే అది తన పార్టీకి ఎస్సెట్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందుకే ఆశా కిరణ్ మీద ఆయన ఫోకస్ పెట్టారనే చర్చ ఉంది. తన అన్నాయిలతోని తన అనుచరులతోని ఆమె దగ్గరికి రాయబారం పంపించారనే చర్చ కూడా జరుగుతోంది. ఆమె అఫీషియల్గా తన పార్టీలో చేర్చుకోవడానికే జగన్మోహన్ రెడ్డి ఉవ్విళ్ళూరుతున్నారని కూడా చెప్తున్నారు. సో అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య విభేదాలు పెట్టి వాళ్ళని తమ పార్టీలోకి తెచ్చుకునే విద్య ఆయనకు వాళ్ళ నాన్న నుంచే వచ్చింది. సో పెద్ద విషయం ఏమి కాదు ఆయనకి ఆశా కిరణ్ తీసుకోవాలనుకుంటే. కాకుంటే తన అన్నను డినై చేస్తూ ఆమె ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపే అవకాశం ఉందనేది అసలు ఇక్కడ పాయింట్. సో మొత్తానికైతే మాత్రం తన తండ్రికి అవమానం జరగదు, తన తండ్రి లెగసీని తాను కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు కాబట్టి అంతవరకు ఆమెను స్వాగతించాల్సిందే. మరి ఆవిడ ఇందుకీ వైసీపీ ప్రోడక్టా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రోడక్టా, లేకపోతే అటు పవన్ కళ్యాణ్ వైపు చూసే అవకాశం ఉందా, లేకపోతే తన అన్నలాగే టీడీపీలోనే కొనసాగే అవకాశం ఉందా అనేది ఇంకొద్ది రోజుల్లోనే ఈ అంశం మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.